అన్న, నా పేరు ఇందూర్ స్వాతి. కోటగిరి మండలం కేంద్రానికి చెందిన నేను గత అంటే 12వ నెల 16వ డేటు 2023 నాడు మా అమ్మమ్మ చనిపోవడం జరిగింది. అయితే కుల పెద్దలైన ఈ బేగరాములు, పాలగంగారం, జంగం సాయిలు వీళ్ళు ముగ్గురు మమ్మల్ని కుల బహిష్కరణ చేసి ఆ ఇంటి చొప్పున ఎవరికి రానియకుండా, అదేవిధంగా వాళ్ళు కూడా రాకుండా ఇల్లు బంద్ పెట్టేసి మా దహన సంస్కారాలకు కూడా అంత్యక్రియలు కూడా అడ్డుపడి చావు కూడా పొక్లేరు కూడా ఆఫ్ చేయడం జరిగింది. చావు కూడా మేమే చేసుకోవాల్సి వచ్చింది. కాబట్టి అదే ఇంకోటి ఏంటంటే మమ్మల్ని డబ్బులు కూడా డిమాండ్ చేయడం జరిగింది. అట్లనే ఏంటంటే ఇప్పుడు ఎస్సీ మాల ఎంత ఎడ్యుకేషన్ పర్సెంట్ అయినా నాకే న్యాయం జరగడం లేదు. నేను ఎస్ఐ సందీప్ గారి దగ్గర కేసు నమోదు చేయడం కూడా జరిగింది వాళ్ళ ముగ్గురు పైన. అదేవిధంగా దీన్ని ఇంకా సిఐ సార్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, ఏసీపీ సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు నేను వాళ్ళ మీద కేసు ఏ రోజు చేయడం జరిగిందంటే 19 ఇప్పుడు ఈ నెల ఫిబ్రవరి 2024లో వాళ్ళ మీద కేసు ఫిర్యాదు చేసిన దాని మీద సార్ వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ చేయడం కూడా జరిగింది. అయినా కూడా ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడంతో నేను ఏసీపీ గారిని నిన్న కలవడం కూడా జరిగింది. సార్ ఏమన్నారంటే ఇంకా ఎంక్వైరీ ఉంది, ఇంకా చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఒక ఎడ్యుకేషన్ పర్సన్ అయినా నాకే ఇంత ఉండే, మరి చాలామంది గల్లీలో నిరక్షరాస్యులు ఉన్నారు. ఇంకా చాలామంది కుటుంబాలు మాకు ఈ పరిస్థితి అని చెప్పి మా ముందు మాట్లాడుతున్నారే తప్ప మీడియా ముందుకు వచ్చి మాకు ఈ విధంగా జరుగుతుంది, కుల పెద్దలు మమ్మల్ని ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి బయటకు రాని పరిస్థితి. కాబట్టి దయచేసి ముందుకు రండి. ఇంకా ఎవరైనా బాధితులు నాలాగుంటే ముందుకు వచ్చి మీడియా ముందు చెప్పండి. నేను ఒక్కదాన్నే కాదు, ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నా కదా అని చెప్పేసి అదే విధంగా నన్ను చాలా బ్లేమ్ చేస్తున్నారు. ఒక ఆడపిల్లగా నన్ను ఇది చేస్తున్నారు. ఇప్పుడు చంటి బిడ్డలతో సహా నేను అందరి ముందు ఒక అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన తెలిపిన. మన అందరం మాలోళ్ళం, మన అందరం అయితే ఐకమత్యం లేకపోతే ఇంకెక్కడ ఉంటుంది? మనం ఎస్సీ మాల అందరం ఒకటి కాదా? దయచేసి ఇప్పుడు నేను ఒక ఇప్పుడు నిరక్షరాస్యులు ఇప్పుడు వాళ్ళకే అంత ఆట ఆడిపించినట్టు చేస్తున్నాడు. నేను కేసు పెట్టినప్పటి నుంచి కూడా నన్ను కూడా చాలా భయభ్రాంతులకు కానీ ఇబ్బందులకు కానీ బాగా గురి చేస్తున్నాడు. ఈమెను చంపేస్తా అని, చంపేస్తేనే జైలుకి వెళ్తామని చెప్పేసి అన్న మాటలు వినిపిస్తున్నాయి. తర్వాత ఆడవాళ్ళని రెచ్చగొట్టి మా ఇంటికి పంపిస్తున్నారు. రెచ్చగొట్టడానికి కారణం వాళ్ళ ఇంటి నా ఇంటి ముందుకు రాకపోవడం ఏంటంటే నా ఇంటి ముందు సీసీ కెమెరాలు ఉండడం వల్ల నా ఇంటి ముందుకు వచ్చి రాలేకపోతున్నారు. కానీ నేను ఎక్కడికి పెడితే రోడ్ల పైన అక్కడ మాత్రం ఆడవాళ్ళు చాలా వల్గర్గా మాట్లాడడం నా పట్ల ఆ విధంగా మాట్లాడుతున్నారు అన్న. కాబట్టి ఇప్పుడు నేను చదువుకున్న ఒక పర్సన్నే ఇంత నోరారా చెప్తున్నా కూడా నాకు న్యాయం జరుగుతలేరు. కాబట్టి దయచేసి నాలాగా ఎంతమంది ఉన్నారో అంతమంది బాధితులు, ఒక బాధితురాలు నిన్న ముందుకు వచ్చింది, ఆమె కూడా ఈ విధంగా చేసిర్రు అని చెప్పేసి చెప్పడం జరిగింది ఏసీపీ సార్ దగ్గర. కాబట్టి నాకే న్యాయం జరుగుతలేదంటే ఇంకే వాళ్ళకు న్యాయం జరుగుతుంది. కాబట్టి వీళ్ళ పట్ల కఠినంగా చర్యలు తీసుకొని దయచేసి నాలాగా ఇప్పుడు నాలాగా కుటుంబానికి పరిస్థితి పట్టిన గతి ఇంకే కుటుంబానికి పట్టద్దు. దయచేసి వాళ్ళకు కూడా అంతే న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుంటున్నా.